ఈరోజు చంద్రబాబు నాయుడిని సూటిగా అడుగుతున్నాను, పెన్షన్లు తీసుకునే వయసు, నీ వయసున్న అవ్వతాతలు ఇలా ఇబ్బంది పెట్టడం నీకు భావ్యమేనా?
అది జగన్మోహన్ రెడ్డిని అడగాల. జగన్మోహన్ రెడ్డి గారు, మనం కరోనా టైంలోని మనం మద్యం షాపుల దగ్గర ప్రభుత్వ ఉపాధ్యాయులను కాపలా పెట్టేశాం కదా, మనం అమ్మేదే కల్తీ మద్యం. ఆ కల్తీ మద్యం దగ్గర కూడా మనం ప్రభుత్వ ఉపాధ్యాయులను కాపలా పెట్టేశాము. ఈరోజు పెన్షన్లు ఇత్తానికి ఏం పోయే కాలం మనకి? మనకి ఏం మాయ రోగం మనకి? సచివాలయ ఉద్యోగులు ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు మన దగ్గర. మరి నీకు ఏం పోయే కాలం అయ్యా జగన్మోహన్ రెడ్డి? ఆ ముసలోళ్ళని ఎండలో తిప్పిస్తున్నావు, వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నారు అక్కడ. నీ బొత్తికట్ల సిగ్గు సెరవు ఏమన్నా ఉందా? పక్క రాష్ట్రాల్లో కూడా పింఛను ఇస్తున్నారు కదా, అక్కడ వాలంటీర్ వ్యవస్థ ఏమీ లేదు కదా, గత ప్రభుత్వాలు కూడా పింఛను కార్యక్రమం అమలు చేసాయి కదా, మరి నీకేం పోయే కాలం అయ్యా జగన్మోహన్ రెడ్డి అని నువ్వు జగన్మోహన్ రెడ్డిని అడగాల, చంద్రబాబు నాయుడు గారిని కాదు. అర్థమైందా? సినిమా టికెట్లు కూడా అమ్మించాడు జగన్మోహన్ రెడ్డి. నీకు తెలుసో తెలీదో, భీమ్లా నాయక్ సినిమాకి ప్రభుత్వ అధికారుల చేత సినిమా టికెట్లు అమ్మించాడు, వీఆర్ఓల చేత కట్టాను. మన బొత్తుకి సిగ్గా పోడా, వాడుకోవచ్చు కదా, దానికన్నా నామూసియా. మద్యం షాపుల దగ్గర కాపలా ఉన్నారు కదా ప్రభుత్వ ఉపాధ్యాయులు, వీఆర్ఓలు ఏమో భీమ్లా నాయక్ సినిమా టికెట్లు అమ్మారు కదా, ఏదో బ్లాక్లో బ్లాక్ టికెట్ అమ్మేవాళ్ళలాగా, వాటికన్నా నామూసా ఇప్పుడు పింఛను ఇత్తని వాడుకోవచ్చు కదా. కానీ వాడన్న ఎందుకు వాడంటే ఎన్నికల టైం దగ్గర పడింది, గత నెలలోనే అలాగే చేశారు, ఇంకొక మహా అయితే ఇంకొక 10 రోజులు ఉంది ఓటింగ్కి, ఇప్పుడు కూడా అలాగే చేయాలి. ఎంతో కొంతమంది ముసలోళ్ళు ముతకోళ్ళు ఎంతో కొంతమంది చచ్చిపోవాలా, వాళ్ళు చచ్చిపోతే వాళ్ళ శవాలను ఫోటోలు తీసేసి మన అఫీషియల్ పేజీల్లోని మన సాక్షి టీవీలోని ప్రచారం చేసేసుకోవాలా, చంద్రబాబు నాయుడు గారి వల్ల వీళ్ళు చనిపోయారని చెప్పేసి అని. మన దగ్గర వ్యవస్థ ఉన్నా కానీ మనం మాత్రం ఇవ్వం, మనం మాత్రం పంచం, అంతేనా? జనాలు లేచిపోవాలి ఎటు తిరిగినా కానీ. గత ప్రభుత్వాలు అమలు చేసినవి ప్రస్తుతం పక్క రాష్ట్రాలు కూడా పింఛన్ కార్యక్రమం అమలు చేస్తున్నారు, ఇస్తున్నారు, పింఛన్లు ఇస్తున్నారు. అక్కడేం వాలంటీర్ వ్యవస్థ ఏమీ లేదు, అవునా? ఒక పక్కన మన నాయకులు మన చెంచాగాళ్ళేమో వాలంటీర్లు అందరూ కూడా మా కార్యకర్తలే, మీరు రాజీనామాలు చేసి వైసీపీ కండువా మెడలో వేసుకుని ప్రచారం చేయండి, మళ్ళీ మనం అధికారంలో రాగానే మీ వాలంటీర్ పోస్ట్ మీకు ఇచ్చేస్తాం మేము, ఎరగదీసే తిరిగినప్పుడు అని చెప్పేసి అని ఒక పక్క మన పనికిమాల వాళ్ళు అందరూ కూడా ప్రచారం చేస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి నీలాంటి ఆర్టిస్టులను తీసుకొచ్చి ఇంకేముంది, చంద్రబాబు నాయుడు గారి వల్ల ఎంతమంది చనిపోతున్నారు, వాళ్ళు ఒక పక్క మీ కార్యకర్తలు అని చెప్పేసి మీరే ప్రచారం చేస్తారు. మరి మీ కార్యకర్తలు అయినప్పుడు ప్రభుత్వ కార్యక్రమాలు ఎలా పాల్గొంటారయ్యా? ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నప్పుడు ప్రభుత్వ కార్యక్రమాల్లో వైసీపీ కార్యకర్తలు ఎలా పాల్గొంటారు? పాల్గొనరు కదా. మరి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం మీకు ఉండాలి కదా. ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, ఎందుకు ఇవ్వలేడు? ఇవ్వలేడా? కానీ ఏంటంటే డ్రామాలు అంతే. ఎలక్షన్ టైం కదా, ఎవరో ఒకరు పోకపోతే అన్నకి నిద్ర పట్టదు, మీకు పని ఉండదు, నువ్వు ఒకదాన్ని తయారయ్యావు మాకు. కాబట్టి రోజా గారు జగన్మోహన్ రెడ్డిని అడిగేవన్నీ బాగా సెట్ అవుతాయి, ఓకేనా? పెద్ద పెద్ద మాటలు వద్దు ఇంకా.